శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున తద్దినం పెట్టడంలోని శాస్త్రీయత, తద్దినం పెట్టడంలోని శాస్త్రీయత, సైంటిఫిక్ రీజన్. సాధారణంగా మనకి చనిపోయినటువంటి పితృదేవతలకు సంవత్సరానికి ఒకసారి వాళ్ళ తిథులు వచ్చినా, వాళ్ళ తేదీలు వచ్చినా, చనిపోయిన తేదీలు వాళ్ళను జ్ఞప్తి చేసుకుంటూ ఊళ్ళో పూజారికి ఒక అన్నీ కూడా వస్తువులన్నీ కలిపి, దినచర్యకు సంబంధించిన వస్తువులన్నీ కలిపి ఒక దానంగా ఇవ్వటం కానీ, లేకపోతే చనిపోయిన తల్లిదండ్రుల పేరిట వస్త్రాలు, నూతన వస్త్రాలు కొని వాళ్ళకి ఇవ్వటం కానీ, లేదా ఇంకొంచెం ఆచార పరాయణులు అయితే కనుక శాస్త్రీయతతో కూడిన తద్దినం పెడతారు. పూర్వం అయితే ఇళ్లలోనే తద్దినాలు పెట్టేవాళ్ళు. అప్పుడున్న ఓపిక, అప్పుడున్న శ్రద్ధ, అప్పుడున్న మడి ఆచారం అవన్నీ ఇప్పుడు లేవు. కాబట్టి ఇప్పుడు వీటి కోసం కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్, సేవా సంస్థలు, ముఖ్యంగా సేవ అనే పేరుతో ఆర్జిత సేవలు ఇవన్నీ కూడా చేసేవి చాలా ఏర్పడ్డాయి. ప్యాకేజీ దీనికి కూడా ఎట్లా ఉంటుందంటే, తద్దినానికి, మాసికానికి, లేకపోతే 10 రోజుల కర్మకాండాలకు సంబంధించి ఏదైనా సరే అపరకర్మలు, అపరకర్మలు అంటే శుభకార్యాలు కానీ అశుభకార్యాలకు అమౌంట్స్ కూడా చాలా అద్భుతంగా వసూలు చేస్తారు. తద్దినానికి సంబంధించి తీస్తే కాస్ట్లీ 8,000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి కొన్ని కొన్ని చోట్ల. 8,000, 5,000, 6,000, వాళ్ళ ఇష్టం ఓపిక, 3,500 కూడా తీసుకుంటారు. అసలు ఈ తద్దినం పెట్టడంలో ఉన్న శాస్త్రీయత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మహాభారతంలో ఒక కథ ఉందండి. అది కకుద్మి అనే ఒక రాజు ఆ రోజులో పరిపాలించేవాడు. అతనికి రేవతి అనే అందమైన కూతురు ఉండేది. అయితే ఆ అమ్మాయి అందానికి తగిన వరుణ్ణి వెతకటం ఆ రాజుకి పెద్ద తలనొప్పిగా మారిపోయింది. అందుకని ఆ రాజు తనకున్న తపశ్శక్తిని ఉపయోగించి తన కూతుర్ని వెంటబెట్టుకొని బ్రహ్మలోకానికి వెళ్తాడు. అయితే ఆ సమయానికి బ్రహ్మలోకంలో సంగీత కార్యక్రమం జరుగుతుండటం వల్ల కొద్దిసేపు ఎదురు చూడాల్సి వచ్చింది, వేచి ఉన్నాడు. ఆ సంగీత కార్యక్రమం ముగిసిన తర్వాత బ్రహ్మ దగ్గరికి వెళ్ళి తన కూతురికి తగిన వరుణ్ణి మీ రాజ్యంలో కానీ లేదా పక్క రాజ్యంలో కానీ ఉంటే, మా రాజ్యంలో అయినా సరే ఉంటే చెప్పమని ప్రార్థిస్తాడు. అప్పుడు బ్రహ్మ రాజుతో, నువ్వు నీ కూతుర్ని తీసుకురావడం చాలా మంచి పని అయింది నాయన, అదేంటి అని అడిగాడు రాజు. నీకు తెలియదా, భూమిపై సమయానికి బ్రహ్మలోకంలో సమయానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. నువ్వు ఇక్కడ ఉన్న ఈ కాస్త సమయంలో భూమిపై 27 చతుర్యుగాలు గడిచిపోయాయి తెలుసా నీకు అది? ఇప్పుడు అక్కడ నీ వారు కానీ నీ రాజ్యం కానీ లేదు అని చెప్పాడు. దిగ్భ్రతి చెందిన ఆ రాజు బ్రహ్మను వేడుకొని ఇప్పుడు తాను ఏం చేయాలో సెలవీయమన్నాడు. అప్పుడు బ్రహ్మ, ఇప్పుడు భూమిపై 28వ చతుర్యుగం నడుస్తుంది. అక్కడ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుని అన్న బలరాముడు నీ కూతురికి తగిన జోడి, కాబట్టి బలరాముడికి ఇచ్చి నీ కూతుర్ని వివాహం చెయ్యి అన్నాడు బ్రహ్మదేవుడు. ఇప్పుడు ఒక ప్రముఖ హాలీవుడ్ చిత్రం గురించి మనం మాట్లాడుకుందామండి. ఆ చిత్రం పేరు ఇంటర్స్టెల్లర్. ఈ చిత్రం 2014లో వచ్చిందండి. ఈ చిత్రం గురించి క్లుప్తంగా చెప్పాలంటే, ఆ చిత్రంలో కథానాయకుడు గతంలో నాసాలో పైలట్గా చేసి ప్రస్తుతం తన ఊరిలో వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. అతనికి ఒక కూతురు కొడుకు ఉన్నారు. కూతురు అంటే అతనికి పంచప్రాణాలు. ఓ రోజు అతని కూతురు తన గదిలో ఉన్న పుస్తకాల అర నుండి తరచూ పుస్తకాలు వాటంతట అవే పడటం గమనించి ఆ గదిలో దయ్యం ఉందని చెప్పి తండ్రితో చెప్తుంది. అప్పుడు ఆమె తండ్రి అదేమీ కాదని వివరించి గతంలో నాసాలో పనిచేసిన తన ప్రొఫెసర్ని కలిసి దీని గురించి వివరిస్తాడు. తన కూతురు గదిలో ధూళి చారలు ఏర్పడ్డాయని, తన జేబులోంచి పడిన నాణాన్ని ఆ ధూళి చారలు ఆకర్షించాయని, వాటిని పరిశీలించి చూసి దాన్ని డీకోడ్ చేశానని, ఎక్కడో ఇతర లోకాల్లో ఉన్న జీవులు భూమిపై ఉన్న వారికి సహాయం చేయడానికి ప్రయత్నిస్తున్నారని చెబుతాడు ఆ హీరో. అయితే భూమిపైకి వస్తున్న ఆ పాజిటివ్ తరంగాలపై పరిశోధన చేయగా అవి శనిగ్రహానికి, సాటర్న్, శనిగ్రహానికి అంటే సాటర్న్ కదండి, సాటర్న్ శనిగ్రహానికి దగ్గరలో ఉన్న ఒక పాలపుంతలోని గెలాక్సీ అంటారు, పాలపుంతలోని ఒక గ్రహం నుండి వస్తున్నాయని చెప్పి చెప్తాడు ఆ ప్రొఫెసర్. అయితే అది భూమి ఉన్న పాలపుంత కాకపోవటం వలన ఆ పాలపుంతలోకి వెళ్ళడానికి వార్మ్ హోల్ అంటే వామ్ హోల్ ద్వారా చేరుకోవచ్చని కొంతమంది బృందాన్ని తయారు చేసి ఒక వ్యోమ నౌక మీద వారి అందరినీ పంపిస్తాడు ఆ ప్రొఫెసర్ హీరోతో పాటుగా.
వార్మ్ హోల్ అంటే ఒక గెలాక్సీ నుండి ఇంకో గెలాక్సీకి వెళ్ళటానికి దగ్గర దారి అనమాట. అయితే వారి లక్ష్యం ఏమిటంటే ఆ పాలపుంతలో మానవ జీవనానికి అనువుగా ఉండే గ్రహాన్ని కనిపెట్టి భూమిపై మనుషుల్ని అక్కడికి తరలించాలని వగైరా వగైరా. అప్పటికి ఆ హీరో కూతురు వయసు 10 సంవత్సరాలు. ఇక్కడ మనం అందరం కూడా ఈ విషయం గుర్తుంచుకోవాలి. ఆ కూతురు వయస్సు, ఆ హీరో కూతురు వయస్సు 10 ఏళ్ళని. ఆ తర్వాత కథ ఎన్నో మలుపులు తిరిగి చివరికి ఆ హీరో ఆ పాలపుంతలో ఉన్న కృష్ణబిలంలోకి బ్లాక్ హోల్ ప్రవేశిస్తాడు. అయితే అది 40 లోకం ఉన్నాయి, దాంట్లో మనం ఉన్నది 3D ప్రపంచం, అది 4D ప్రపంచం, అంటే 4D లోకం అది, మనం ఉన్నదేమో 3D ప్రపంచం. మరి నాలుగో డైమెన్షన్ కాలం అది. అంటే నాలుగో డైమెన్షన్ ప్రపంచంలో మనం కాలంలో కూడా ప్రయాణించవచ్చన్నమాట అర్థం అన్నమాట. అంటే ఇప్పుడు ఆ హీరో కాలంలో ప్రయాణించగలడన్నమాట. అయితే ఆ హీరో కాలంలో ప్రయాణించి తన కూతురు గదిలోకి వెళ్తాడు. అప్పుడు గదిలో ఉన్న తన కూతురికి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ పుస్తకాలు అరలోంచి పుస్తకాలను కింద పడేస్తాడు. ఇప్పుడు అర్థమైందా? అంటే వేరే లోకం నుండి భూమిపై ఉన్న వారికి సహాయం చేయటానికి ప్రయత్నిస్తున్నది భవిష్యత్తులో ఉన్న హీరోనే. ఇక ఆ తర్వాత కొంత కథ నడిచాక ఆ హీరో భూమిపైకి తిరిగి వస్తాడు. అయితే అప్పటికే తన కూతురు ముసలిదైపోతుంది. కానీ హీరో వయసు మాత్రం మారదు. ఎందుకంటే హీరో వెళ్ళిన గ్రహంలో ఒక గంట భూమిపై 7 సంవత్సరాలతో సమానం అన్నమాట. పైన మహాభారతంలోని కథను చదివి మనం దాన్ని ఒక కథగానే తీసుకుంటాం. కానీ ఆ కథలో నేటి సైన్స్ కన్నా ఎంతో ముందే సమయ విస్ఫారణం, టైము డిలేషన్, కృష్ణబిలం, బ్లాక్ హోల్, వెచ్చని రంధ్రం, వామ్ హోల్ వంటి ఆధునిక సైన్స్ చెబుతున్న వాటిని ఎప్పుడో మన హిందూ సనాతన ధర్మం ముందు చెప్పడం జరిగిందండి. అందుకనే స్వామి వివేకానంద అన్నారు, సైన్స్ అభివృద్ధి అయ్యే కొద్దీ సనాతన ధర్మం మరింత బలపడుతుందన్నారు. ఇతర లోకాలకు మనకు ఉన్న ఈ కాల వ్యత్యాసాన్ని సమయ విస్ఫారణం, టైం డైమెన్షన్, తర్వాత టైం డిలేషన్, లేకపోతే టైం డిలేషన్ అని నేటి సైన్స్ చెప్తుందండి. మనం మహాభారతంలో చదువుతున్నాం, అలాగే చదువుకున్నాం. పాండవులు చివరి రోజుల్లో స్వర్గాన్ని చేరుకోవటానికి హిమాలయాల మీదుగా ప్రయాణం చేయటం. కానీ స్వర్గం ఉండేది భూమిపై కాదు. మరి స్వర్గాన్ని చేరుకోవడానికి భూమిపై ఉన్న హిమాలయాలకు వెళ్ళడం ఏమిటి అనే అనుమానం వస్తుంది, అందరికీ వస్తుంది సహజంగా. పైన చెప్పిన వామ్ హోల్ సిద్ధాంతం ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. హిమాలయాల్లో స్వర్గానికి చేరుకునే వామ్ హోల్స్ ఉన్నాయన్నమాట. అలాగే ఆదిశంకరాచార్యులు వారు బద్రీనాథ్ వద్ద అంతర్ధానం అయిపోయారని చెప్పి ఆయన చరిత్ర చెబుతుంది. అంటే అక్కడ వామ్ హోల్ ద్వారా ఆయన పరంధామం చేరుకున్నాడని చెప్పి అర్థం. మన హిందూ సనాతన ధర్మం ప్రకారం మరియు గరుడ పురాణం బట్టి చూసిన చనిపోయిన వారికి 11-15 రోజుల వరకు ప్రతిరోజు పిండ ప్రదానం చేస్తాం కదా.
ఆ తర్వాత సంవత్సరం వరకు నెలకొకసారి చేస్తుంటాం మాసికాలు అని చెప్పుకొని. ఆ తర్వాత సంవత్సరానికి ఓసారి, ఏడాదికి ఒకసారి చెప్తాం, దాన్నే తద్దినం అంటారు, సంవత్సరికం అంటారు, సంవత్సరానికి ఒకసారి. ఎందుకో తెలుసా? చనిపోయిన 11-15 రోజుల వరకు జీవుడు భూమిపైనే ఉంటాడు. అందుకే ప్రతిరోజు పిండ ప్రదానం చేస్తాం. ఆ తర్వాత జీవుడు స్వర్గానికి కానీ నరకానికి కానీ చేరుకోవడానికి ఒక సంవత్సర కాలం పడుతుంది. గరుడ పురాణం ప్రకారం ఇదంతా కూడా. ఆ సమయంలో భూమిపై నెల రోజుల కాలం ఆ లోకంలో వారికి ఒక రోజుతో సమానం. అందుకే నెలకోసారి చేస్తే, అంటే మాసికం చేస్తే వారికి రోజుకోసారి పెట్టినట్లు భోజనం. ఇక సంవత్సరం తర్వాత స్వర్గానికి కానీ నరకానికి కానీ చేరుకుంటారు. అప్పుడు సంవత్సరానికి ఒకేసారి పెడతాం. ఏడాదికి ఒకసారి పెట్టేదాన్ని తద్దినం అంటాం. ఎందుకంటే అక్కడ ఒకరోజు భూమిపై ఒక సంవత్సరంతో సమానం. ఇలానే ఎన్నో లోకాలు, ఎన్నో డైమెన్షన్లు ఉన్నాయి. ఈ లోకాల మధ్య ఉన్న కాల వ్యత్యాసమే సమయ విస్ఫారణం, టైం డిలేషన్ అని అంటాం. ఇట్లానే బ్రహ్మదేవుడు శ్రీకృష్ణుని స్నేహితులను అపహరించినప్పుడు ఇలాగే జరిగింది. ఒక క్షణం పాటు అది ఒక సంవత్సరం అయిపోయింది. అప్పుడు కృష్ణుడే అన్ని రూపాలుగా మారి అందరి పిల్లలుగా, జంతువులుగా మారి బ్రహ్మకు గుణపాఠం చెప్తాడు. ఇలా మన పురాణంలో ఎన్ని విషయాలు ఉన్నాయో కూడా తెలియని ప్రస్తుత సమాజం, సొసైటీ తెలుసు కదా మీకు. నా ఉద్దేశంలో ఇప్పుడు నేను చెప్పింది కూడా సగం మంది వింటారు, సగం విని ఆపేసేవాళ్ళు కూడా ఉండొచ్చు బహుశా. మన సంస్కృతిని కాదని ఏ తలా తోక లేదని పరమాయలో పడుతున్నారు. మన తర్వాత ఎప్పుడో వచ్చిన మాయలు లేని విజ్ఞానంలో మన హిందూ సనాతన ధర్మానికి దరిదాపుల్లో కూడా రాలేవు. కుదిరితే ఈ వ్యాసాన్ని నేను చదివిన దాన్ని అందరికీ షేర్ చేయండి. కనీసం చదువుకున్న వాళ్లకు అర్థమవుతుంది, చదువుకొని వాళ్లకు అంటే వినని వాళ్లకు ఏమర్థమవుతుంది? వినేవాళ్ళు కాస్త కూస్త శ్రద్ధ పెడితే ఆహా అట్లాగా అనిపిస్తుంది. స్వస్తి భవదీయుడు Naarumanchi.